గురు భక్తిలో సేవా సంకల్పం విరచిలింది గురు దక్షిణగా మహత్యం వెల్లిసింది రెయిన్బో స్కూల్ అధినేత పిఎస్ అమరీందర్ పుట్టినరోజు ఈ రోజు ఈ సందర్భంగా గౌరవంతో జబర్దస్త్ నటి యూట్యూబ్ ఫేమ్ వర్షిని వరుమని సేవా కార్యం నిర్వహించారు జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదర్కని సంజయ్ నగర్ లోని పేదింటి మహిళ మనులకు చీరలను అందించారు ఈ సందర్భంగా అమరీందర్ కు శుభాకాంక్షలు అందిస్తూ బర్త్డే సందర్భంలో సేవ నిరీ చేపట్టిన వర్షిణిని పలువురు అభినందించారు అందరికీ మాత్రమైన గొప్పదైన ఒక స్ఫూర్తిదాయకమైన గురు భక్తిని చాటేటువంటి కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ స్వాగతం పలుకుతూ ఈరోజు గోదావరికంలో అందరికీ పరిచయాస్తు అందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ అందరినీ ప్రోత్సహించేటువంటి రెయిన్బో స్కూల్ అధినేత అలాగే ఇక్కడ కళా కళా పోషకులు మా అమరేందర్ పిఎస్ అమరేందర్ గారి జన్మదినం ఈరోజు మరి జన్మదినం సందర్భంగా ఆయనకు చాలామంది అభిమానులు వాళ్ళ స్టూడెంట్లు అంటే చాలామందిని గోదావరికైంలో ఒక ముప్పై ముప్పై సంవత్సరాల నుండి విద్యా సేవలో ఉంటూ ఉన్నారు ఆ విద్యా సేవలో చాలామందికి విద్యను అందిస్తూ చాలామంది అభిమానాన్ని చూడగొన్నటువంటి అమరేందర్ గారి జన్మదినాన్ని ఆత్మీయంగా జరుపుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటూ ఉన్నారు మరి అందులో భాగంగా ఈరోజు గోదావరి బిడ్డ బిడ్డా గోదావరికైన్లో చదివి పుట్టి పెరిగి ఈ ప్రాంతంలో తన కళకు తనకు ఉన్నటువంటి కళను దానికి కథను బట్టి ఈరోజు రాష్ట్ర స్థాయిలో అంటే తెలంగాణ రాష్ట్ర తెలుగు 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 రాష్ట్రాల్లో తన తన యొక్క కీర్తిని ప్రతిష్టను ముందుకు నడిపిస్తున్నటువంటి మంచి యూట్యూబ్ నటి మా వర్షిని అందరూ టీవీలో చూస్తుంటారు ఈ టీవీలో ఈరోజు కూడా వస్తుంది అనుకుంటా జబర్దస్త్ కానీ శ్రీదేవి డ్రామా కానీ అనేకమైనటువంటి వాటిల్లో తమ ప్రదర్శనిస్తూ తన ప్రతిభను చాటుతూ తన నటనను చూపిస్తూ ఈరోజు మంచి ప్రా ప్రాచుర్యాన్ని పొందినటువంటి గొప్ప నటిగా రాబోయే రోజుల్లో మంచి ఏమంటారు మంచి నటిగా పెద్ద తెర మీద కూడా ఒక మంచి నటిగా ఉండి మహానటిగా పేరు పొంది అందుకే ఆక్చువల్ ఆమె మహానటి కాని మహానటి మరి గోదావరి కాని మహానటిగా రాణించాలి మంచి పెద్ద చిత్ర పెద్ద తెర మీద కూడా మంచిగా రాణించాలని ఆంక్షిస్తూ మరి పర్షిని ఒక మంచి గొప్ప కార్యక్రమాన్ని మార్త కార్యక్రమానికి పూనుకోవడం జరిగింది అమరేందర్ గారు మన వర్షిని చాలా ప్రోత్సహించినటువంటి వ్యక్తి ఆమె గురువు కూడా మరి గురు భక్తిని చాటడం కోసం ఈరోజు ఆమె ఆయన బర్త్డే సందర్భంగా ఒక నిరుపేద కుటుంబాలకు సంబంధించినటువంటి మహిళా చీరలు పంపిణీ చేయాలని ఒక మంచి ఆలోచనతో వారు ముందుకు రావడం జరిగింది జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో ఈరోజు కార్యక్రమాన్ని ఇందులో చేపట్టడం జరిగింది ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి మాకు అవకాశం ఇచ్చినటువంటి రజనీ గారికి జ్యోతి గారికి మేము ప్రత్యేకమైనటువంటి కృత్యాన్ని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి దామేరి శంకరన్నకు మ్యాజిక్ రాజాకు చంద్రపాలకు హరికి అలాగే కుమార్ పటేల్కు విజయ్కి ప్రత్యేకమైనటువంటి స్వాగతం పలుకుతూ అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రెస్ మిత్రులు కూడా మా ఆత్మీయులకు కూడా స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా సర్వేషన్ మాట్లాడాల్సిందిగా ఈ రోజు జన్మదిన సందర్భంగా మా గురువు గారు అటువంటి అమరీందర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు ఆయన చూపించినటువంటి బాటలోనే నేను ఈరోజు నడుస్తున్నాను ఈరోజు ఈ సేవా కార్యక్రమం చేయడానికి కూడా ఆయనే స్ఫూర్తి ఆయన బర్త్డే సందర్భంగా ఇది చేయడం అనేది నాకు చాలా ప్రౌడ్గా ఉంది హ్యాపీగా ఉంది ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు ధన్యవాదాలు